Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక ఆంగ్ల పత్రికలో నిన్న బిఎస్ఎన్ఎల్ పరిస్థితి గురించి వచ్చిన ఒక వార్తా కథనాన్ని చూసిన తర్వాత, గతంలో ఒక రెండు నెలల క్రితమో మూడు నెలల క్రితమో ఇదివరకే మనం ఒక వీడియో పెట్టాం దీని మీద. అయినా ఇప్పుడు దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగులో బిఎస్ఎన్ఎల్ దాదాపు ఇరవై మూడు లక్షల కనెక్షన్స్ కోల్పోయింది అని చెప్పి, ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తీసుకుంటే ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల కనెక్షన్లు, మొబైల్ కనెక్షన్లు కోల్పోయిందని, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఏడు లక్షలు, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు పాయింట్ ఎనిమిది లక్షలు, డిసెంబర్ ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఐదు లక్షలు, నవంబర్ ఇరవై మూడులో తొమ్మిది పాయింట్ మూడు మూడు లక్షలు, అక్టోబర్ ఇరవై మూడులో ఇరవై లక్షల నలభై వేల కనెక్షన్స్, సెప్టెంబర్ ఇరవై మూడులో ఇరవై మూడు లక్షల ఇరవై వేల కనెక్షన్స్, ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఇరవై లక్షల ఇరవై వేల కనెక్షన్స్, జూలైలో జూలై రెండు వేల ఇరవై మూడులో పది లక్షల నలభై వేల కనెక్షన్స్, జూన్ రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది లక్షల డెబ్భై వేల కనెక్షన్స్, మే రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిది లక్షల పదివేల కనెక్షన్స్, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై తొమ్మిది లక్షల తొంభై వేల కనెక్షన్స్ కోల్పోయింది. గత గత ఆర్థిక సంవత్సరం బిగినింగ్లో బిఎస్ఎన్ఎల్ మార్కెట్ షేరు ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా ఉంటే ఇప్పుడు అది ఏడు పాయింట్ ఐదు సెవెన్కి, బిఎస్ఎన్ఎల్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఎనిమిది శాతానికంటే లో లోపలికి బిఎస్ఎన్ఎల్ మార్కెట్ షేర్ పడిపోవటం ఇదే ప్రథమం. అదే జియో అదే జియో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క లక్షల నలభై వేల కనెక్షన్స్ సంపాదించింది. ఎయిర్టెల్ పదిహేడు లక్షల యాభై వేల కనెక్షన్లు సంపాదించింది. వొడాఫోన్ ఐడియా ఆరు లక్షల ఎనభై వేల కనెక్షన్స్ కోల్పోయింది కోల్పోయింది.
హయ్యెస్ట్ చూసుకుంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ఏ నెలలో హయ్యెస్ట్ కోల్పోయింది బిఎస్ఎన్ఎల్ కనెక్షన్స్ అని అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై తొమ్మిది లక్షల తొంభై వేల కనెక్షన్స్, మే రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిది లక్షల పదివేల కనెక్షన్స్ కోల్పోయింది. దగ్గర దగ్గర పదకొండు కోట్ల చిల్లర కనెక్షన్స్, పదకొండు కోట్ల యాభై లక్షల మేరకున్న కనెక్షన్స్ ఇప్పుడు ఎంతకు పడిపోయినాయి? ఎనిమిది పాయింట్ ఎనిమిది కనెక్షన్స్కి పడిపోయి చేస్తున్నాం. మార్కెట్ షేర్ పరంగా ఉన్న నాలుగు కంపెనీలలో లోయెస్ట్ మనమే ఉన్నాం. జియో మార్కెట్ షేర్ నలభై పాయింట్ మూడు సున్నా ఉంటే, ఎయిర్టెల్ మార్కెట్ షేర్ ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా ఉంటే, వోడాఫోన్ ఐడియా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఉంటే మనం ఏడు పాయింట్ ఐదు ఏడుగా ఉన్నాం బిఎస్ఎన్ఎల్గా. ఎవరు ఏం పని చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, క్వాలిటీ ఎక్కడ ఉంది, డిస్కనెక్షన్స్కి కారణం ఎవరు, నేను నాన్ పర్ఫార్మెన్స్ని ఏరి పారేస్తాను, నాన్ పర్ఫార్మెన్స్ మీద ఫిఫ్టీ సిక్స్ జే ఉపయోగిస్తాను, ఐడెంటిఫై చేసి ప్రతి రెండు నెల నెలకు ఒకసారి నాకు నాన్ పర్ఫార్మెన్స్ లిస్ట్ ఇవ్వండి, ఈ రకమైన ఆదేశాలు ఇస్తున్న బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్లో అత్యధిక నాన్ పర్ఫార్మర్ ఎవరు అని మన సబ్స్క్రైబర్స్ మీరే కామెంట్ చేయాలి. ప్రభుత్వ విధానాల పరంగా నష్టపోతున్నామా, అమలు చేసే వ్యక్తి లోపాల వల్ల మనం నష్టపోతున్నామా, ఎవరి వల్ల అయింది? ఇందులో రెండు భాగాలుగా దీన్ని విడగొట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ముసలోళ్ళందరూ వెళ్ళిపోతే ఒక్క నెల చాలు సార్, అసలు ఇరగదీసేస్తాం, నెంబర్ వన్ అయిపోతాం మనం అని ఇప్పటికీ దాదాపు నాలుగేళ్ల నుండి ఐదో ఏడు రాబోతున్న సమయంలో నాలుగున్నర సంవత్సరాల తర్వాత కూడా ఒక్క నెల అంటే ఒక్క నెల కూడా పాజిటివ్ మొబైల్ డెవలప్మెంట్ లేని కారణాలు ఎవరికి వర్తింపజేయాలి? యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ అసలు ఎందుకు వీళ్ళు చచ్చిపోవాలా, ఒకడు చచ్చిపోతే యాభై వేలు జీతం మిగిలింది అనేంత వాళ్ళు ఇంకా ఎందుకు లాభాలు తీసుకురాలా? అంటే విధానాల పరమైన లోపం ఉంటుందా, ఎలా ఉంటుంది? ఇటీవల ఇంకొక ఆంగ్ల పత్రికలో ఒక న్యూస్ వచ్చింది. పంజాబ్ చండీగఢ్లో పైలట్ ప్రాజెక్ట్ కింద బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ లేదు ఫైవ్ జీ, ఫోర్ జీ కోసం మొబైల్ చేసి దాన్నే అప్గ్రేడ్ చేస్తాం ఫైవ్ జీకి అని చెప్పిన తర్వాత అందులో అనేక రకాలైన లోపాలు కనపడుతున్నాయి, టీసీఎస్ వాళ్ళు పట్టించుకోవటం లేదు అని ఆంధ్రపత్రికలో ఆంగ్ల పత్రికలో వస్తే వార్తలు.
టీసీఎస్ వాళ్ళు ఎందుకు పట్టించుకోవటం లేదు అని అంటే ఆల్రెడీ ఏటీ సర్టిఫికెట్ ఇచ్చి ప్రారంభోత్సవం జరిగిపోయి మేము యూపీలోనో తెలంగాణ, ఆంధ్రప్రదేశో, కర్ణాటకనో, కేరళలోనో మేము ఆల్రెడీ ఫోర్ జీ సేవల టవర్లు ప్రారంభోత్సవాలు చేసి బిగిన్ అయిపోతున్న దశలో ఇప్పుడు వచ్చి అది పనిచేయలేదు ఇది పనిచేయలేదు అంటే మాకేం సంబంధం అని వాళ్ళు అంటున్నారని, నోకియా జెడ్టీఈ కంపెనీల సాంకేతిక సహాయం కోరింది బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు, అది ఇంకా రెక్టిఫై కాలేదు అని వార్తలు వస్తున్న దశలో ఎవరు ఏటీ చేశారు, ఎవరు బాగుంది ఇది అని చెప్పారు, ఇప్పుడు ఎందుకు బాగలేదంటున్నారు, దాంట్లో సాంకేతిక పరమైన లోపాలు ఉన్నాయి అని ఇప్పుడెందుకు పేపర్లలో వార్తలు వస్తున్నాయి? సో ఇవన్నీ ఉద్యోగస్తులు ఆలోచించుకోవాల్సిన అవసరాలు. ఎందుకు? మన మనుగడే ఈ కంపెనీ భవిష్యత్తు. రిటైర్ అయిన వ్యక్తులుగా మేము గవర్నమెంట్ ఉద్యోగులమా, గవర్నమెంట్ పెన్షనర్లమా అన్న విషయాలు పెన్షన్ రివిజను అయినా కాకపోయినా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ వస్తుంది. కానీ ముప్పై ఏళ్లుగా ఈ సంస్థతో, ఇరవై నాలుగేళ్లు పోని ఈ సంస్థలో పనిచేసి ఈ సంస్థ భవిష్యత్తుకి కష్టపడిన వ్యక్తులుగా బాగుందా బాగలేదా అన్న విషయం పక్కన పెడితే, ఇంట్లో మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్లే మీ నెట్వర్క్ సరిగా పనిచేయదబ్బా, నువ్వు సతాయిస్తావు బిఎస్ఎన్ఎల్ వాడకపోతే, అందుకని డ్యూయల్ సిమ్ ఉన్న సిమ్ము ఫోన్ కొనివ్వు, నేను ఎయిర్టెల్లో జియోనో వాడుకుంటా, బిఎస్ఎన్ఎల్ డబ్బులు నువ్వే కట్టుకో సిమ్మువి అని మా ఆవిడే అంటది నాతో. సో ఇది ఏంటి, క్వాలిటీ పరంగా మనం సరిగా లేము అని అర్థమవుతుంది. ఈ క్వాలిటీ లేకపోవటానికి కారణం ఎవరు? నాన్ పర్ఫార్మర్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. నాన్ పర్ఫార్మెన్స్ విషయంలో ఉద్యోగులని బలిపశువులుగా చెయ్యాలనుకున్న దాంట్లో ప్రధాన పాత్ర వహిస్తున్నది ఎవరు? కామెంట్ల రూపంలో మీరు ఖచ్చితంగా తెలియజేయండి. దీన్ని ఏం చేయాలనుకుని ఈ రకమైన పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు అన్న విషయంలో కూడా ఈ నాన్ పర్ఫార్మర్స్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. నాన్ పర్ఫార్మరు ఉద్యోగుల, మేనేజ్మెంటా, మేనేజ్మెంట్లోని ఉన్న స్థాయి వ్యక్తుల? ఎందుకనంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు వార్షిక ఆదాయం బిఎస్ఎన్ఎల్కి వస్తున్న రోజుల్లో అనుపమ్ శ్రీవాత్సవ్ గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒకటో నెల మనకు జీతాలు వచ్చినాయి. సేమే, పెద్ద వేల కోట్లు ఏం తేడా లేవు. కానీ విఆర్ఎస్ ఇంప్లిమెంట్ చేయాలనుకుని అది మనసులో పెట్టుకుని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఒక సంవత్సరం పాటు నాలుగు నెలలకోసారి మూడు నెలలకోసారి జీతాలు ఇచ్చే పరిస్థితి క్రియేట్ చేసి మానసికంగా ఉద్యోగులను హ్యూమిలియేట్ చేసి ఇంటికి వెళ్ళిపోయేలాగా క్రియేట్ చేసి తొంభై వేల మంది ఉద్యోగుల ఉసురు పోసుకున్న వాళ్ళు పర్ఫార్మెన్స్ చూపించండి.
వీళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారు కదా. ఏడు వేల కోట్లు ఏడు వేల ఐదు వందల కోట్లు జీతాల విషయంలో మిగిలింది కదా బిఎస్ఎన్ఎల్కి. అయినా ఒక సంవత్సరంలో రెండు కోట్లు, ఇప్పుడున్న మనకున్న కనెక్షన్స్ ఎన్ని? మొబైల్ కనెక్షన్స్ ఎనిమిది కోట్లు. అంటే ఇంకొక నాలుగేళ్లు డిస్కనెక్ట్ అయిపోతే బిఎస్ఎన్ఎల్కి కనెక్షన్స్ లేవని మూసేద్దామా? సో అతిపెద్ద నాన్ పర్ఫార్మర్ ఎవరు? ఇది ఉద్యోగస్తులు, పెన్షనర్లు కామెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.